ప్రజాకవి అందెశ్రీ గారు మరణం అనేది యావత్తు ప్రపంచంలో ఉన్నటువంటి కళాకారులకే కాక తెలంగాణ తల్లి కూడా తీరని దుఃఖాన్ని మిగిలించింది. తెలంగాణ తల్లి విముక్తి కోసము అందెశ్రీ గారు తన రక్తాన్ని సిరా చుక్కలుగా మలిచి మాలాంటి కళాకారులకు, ముఖ్యంగా ధూమ్ధామ్కు ఎన్నో ఎన్నో అద్భుతమైనటువంటి ప్రజా పాటలు ఇచ్చినట్టు వ్యక్తి. ముఖ్యంగా మాకు మార్గదర్శకుడు కూడా ఇక్కడ నాగరాజు నేను ఇద్దరం కూడా రెండు వేల ఒకటిలో ధూమ్ధామ్ మొదలు పెట్టినప్పుడు ఒకటే మాట అన్నాడు, నానా మీకు రెండు అక్షరాలు ఇస్తున్నా ధూమ్ధాము, అలాగే మీ ఇద్దరు ఇస్తున్నా, ఒకరిది ఆట ఒకరిది పాట కావాలి అని చెప్పేసి ధూమ్ధాము అక్షరాలు రూపొందించడం మొదలుపెట్టి తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు కూడా మా ధూమ్ధామ్తో ముందు నడిచిన వాడు. ముఖ్యంగా అందెశ్రీ గారు, నాకు వ్యక్తిగతంగా అందెశ్రీ గారు అనేక పాటలను నేనే, నాకు దక్కినటువంటి గొప్ప అదృష్టం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై మూడు నుండే నేను బీఈడి చదువుతున్నటువంటి కాలంలోనే అందెశ్రీ గారు అప్పుడప్పుడే పాటలు మొదట్లో జానపద పాటలు రాసిన అద్భుతమైనటువంటి పాటలు. వారి మొదటి పాట కూడా నేనే పాడిన. నాకు అదృష్టం ఏంటంటే వారిని కూడా మొదటిసారి ఆడియో రూపంలో కాకుండా వారి గొంతును కూడా అందులో కూడా వారి పాట కూడా పాడించిన. నాకు మొట్టమొదటిసారిగా అల్లి బిల్లి అంగూర తోట, నేను ఆడుకుంటా పోయే బల్ల పాట, బల్ల పాటల్లో పాడుకుంటూ పల్లె పాట, నేను చిన్నంగా చేరాలి సిద్దిపేట, నానా నీ జీవితంలో ఇది మొదటి పాట ఇస్తున్నా అని చెప్పేసి ఆ బండి పాట తన అనుకున్నటువంటి పాటల ప్రస్థానం మొదలైనటువంటి సందర్భంలో అనేక పాటలు, అనేక జానపదాలు వారు కూడా నేను రూపొందించినటువంటి ఆడియో క్యాసెట్ లో కూడా ఎల్లమ్మో జర జల్దీ తిరిగి రావాలని తొలిసారిగా గొంతు విప్పిండు రికార్డింగ్ లో. మరి గంత సుదీర్ఘ ప్రయాణంలో మరి రెండు వేల రెండులో మేము ధూమ్ధాం పెట్టినప్పుడు మనకు కూడా ఒక పాట ఉండాలి కదా, మనకు ప్రార్థన పాట ఉండాలి కదా అని మొదటి ధూమ్ధాంలో ఆ పాట లేకుండా జయ జయ తెలంగాణ. రెండు కేవలం ఆ రోజు అందెశ్రీ గారు సూడా సక్కని మన సూడా సక్కని తల్లి బ్యాలే మన నాగరాజు తను అద్భుతంగా రూపొందించినటువంటి సందర్భం కూడా మీ అందరికీ తెలుసు. సుక్కల్లో జాబిల్లి, కుల వృత్తులు అన్నికి కూడు దొరకాలంటే తెలంగాణ రావాలన్నటువంటి ఒక బ్యాలే యావత్తు తెలంగాణ సకల సంస్కృతికి వారసులైనటువంటి అనేక మందిని జనాలను కుల వృత్తులను నమ్ముకున్నటువంటి కదిలించినటువంటి సందర్భంలో ఆ పాటను ముందు ప్రదర్శించగానే అందెశ్రీ గారు మధ్యలోకి వచ్చి ఇది అందెశ్రీ రాసి అనగానే అందరూ లేచి చప్పట్లు కొట్టేవాళ్ళు. దాని తర్వాత ఏవి మన పల్లెల్లోన మరి వెదువైనవి కుమ్మరి వాముల తుమ్మలు మొలిసను కమ్మరి కొలిమిలో దుమ్ము వేరెను అని చెప్పేసి గోరెటెంకన్న పాటను క్రోడీకరించి ఒక అద్భుతమైనటువంటి బ్యాలేగా రూపొందించి ప్రదర్శన మొదలు పెట్టినామంటే మరి ధూమ్ధాంలో అంత గొప్ప ప్రజలను చైతన్యం చేసారో మీ అందరు తెలుసు. దాని తదనంతరము అందెశ్రీ గారు మేము కూర్చున్నప్పుడు మనకు ఒక ప్రార్థన గీతం ఉండాలి అన్నప్పుడు జయ జయ తెలంగాణ అనే ఉద్యమ గీతం ధూమ్ధాం కోసం రాసినది. ధూమ్ధాం వేదికకు మొట్టమొదటిసారిగా ఆ ప్రార్థన గీతంతో మొదలు పెట్టాలన్నటువంటి ఆలోచన చేసినప్పుడు అందెశ్రీ గారు దాన్ని రాస్తే మేము వారు పాడుతా ఉంటే ఆ వేదిక మీద మేమందరం పాడేది. ఆ ఒక్క పాట కోసము వందలుగా కిలో మైళ్ళు ప్రయాణం చేసి అలసట లేకుండా అప్పుడు వాస్తవంగా మొదట్లో తొలినాళ్ళలో మొదలు పెట్టినాడు.
ఎవరు లేరు. నేను, నాగరాజు, మా అందెశ్రీ గారు, గోరటి వెంకన్న ఇట్లాంటి కొంతమంది ఉన్నారు. ఇంకా గద్దరన్న ప్రస్థానం ఇంకా అక్కడికి ఇంకా స్టార్ట్ కాలేదు రెండు వేల ఆరు లాగా. అంటే అనేకమైన పాటలు, చూడసక్కని తల్లి సుక్కల జాబిలి కాకుండా సూడు తెలంగాణ సుక్క నీళ్లు లేని దానా అని చెప్పేసి దుఃఖం, నీళ్ల కోసం తనలాడుతున్నటువంటి దుఃఖాన్ని వర్ణించడంతో పాటుగా నేను మొట్టమొదటిసారిగా రెండు వేల ఒకటిలో సింహగర్జన మొదలుపెట్టిన రోజు కరీంనగర్ లోన నా కోసం పాట రాసిండు. అరే గల్లు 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 గజ్జల మోతో అన్నల్లారా ఓ సెల్లెల్లార గవ్వల మోతో అన్నల్లారా ఓ సెల్లెల్లారా, అరే మండుతున్న గుండెలన్నీ దండుగట్టి దరివేసి ప్రతిన భువన తెలంగాణ పట్టాభిషేకానికి చల్, అరే కమం మెట్టు ఓరుగల్లు కదులుతున్నదో అన్నల్లారా అని చెప్పేసి లక్షలాది మంది నాతోని పదం కలిపి పదం తొక్కుతూ ఆడినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఉద్యమ గీతాలు. మా మొదటిసారి అందెశ్రీ గారు ఆడియో రూపం కాకుండా వీడియో రూపాన్ని కూడా మా నాగరాజు రూపకల్పంలోనే మేము ఊరు తెలంగాణ, నా పేరు తెలంగాణ, నా తల్లి తెలంగాణ, తను వెళ్ళ తెలంగాణ అనే ఒక వీడియో ఆల్బమ్ కూడా మేము రూపొందించడం జరిగింది. అనేక పాటలు వాస్తవంగా అందెశ్రీ గారు రాసిన అన్ని పాటలు ఆల్మోస్ట్ నైన్టీ పర్సెంట్ అన్ని నేనే పాడడం జరిగినది. ముఖ్యంగా నాకు ఇవాళ నేను ఈ స్థాయిలో ఒక పాటగానిగా, ఒక ఆటగానిగా తెలంగాణ ఉద్యమ కళాకారునిగా నిలబడడానికి వెనుక అందెశ్రీ గారి కృషి ఎంతో ఉన్నది. ముఖ్యంగా ఏంటంటే దుఃఖకర బాధ విషయం ఏంటంటే పాపం ఆకలిని చంపుకొని, అణిచివేతలను తట్టుకొని ఆకాశమంతా ఎత్తు ఎదిగి ఇవాళ అందెశ్రీ గారు ఒక గొప్ప గౌరవం పొందుతున్నటువంటి సందర్భంలో వారు లేకపోవడం అనేది చాలా దురదృష్టంగా మేము భావించుకుంటా ఉంటున్నాం. ఇలా అందెశ్రీ గారు లేకపోయినా ఆయన పాట ఉంటది, ఆయన ఆట ఉంటది, ఆయన ఆశయం ఉంటది. ఎందుకనంటే నాకు తెలిసి ఎలాంటి చిన్న అలవాట్లు లేనటువంటి ఒక మహాయోగి అందెశ్రీ గారు. చాలా మంది కళాకారులకు చాలా అలవాట్లు ఉంటాయి. అసలు నాకు తెలిసినటువంటి మహా కళాకారుల్లో ఇద్దరే ఇద్దరు ఏ అలవాట్లు, ఒకరు గద్దరన్న అయితే ఒకరు అందెశ్రీ గారికి. ఎలాంటి ఎలాంటి అలవాట్లు లేనటువంటి ఒక మహాయోగి. మరి ఆ మహాయోగి ఆ శిఖరం కూలిపోవడం అనేది చాలా బాధాకరంగా ఉన్నది. తప్పకుండా రానున్న రోజుల్లో అందెశ్రీ గారిని ప్రజల గుండెల్లో నిలబడేటట్టు తప్పకుండా మేమంతా కూడా కుటుంబానికి అండగా ఉంటాము. జోహార్ అందెశ్రీ, జోహార్.
మీరు మీరు చివరిసారిగా ఎప్పుడు కలిసిండ్రు ఆయనతో? చివరిసారిగా పాడినటువంటి పాట ఆయన ఆయన రాసి
నేను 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 చాలా రోజులే, ఎందుకనంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత అప్పుడప్పుడు ఫంక్షన్లలో కలిసిన తప్ప పాటల మధ్యన అనుబంధం అనేది లేకుండా, ఎందుకంటే మాకు కుటుంబ అనుబంధాలు కూడా చాలా ఉంటాయి. ఇప్పుడు ఆ పిల్లలు కానీ ఆ కుటుంబం కానీ నేను ఈ లాలపేటలకు ఎన్ని వేల సార్లు వచ్చింది. నేను ఇక్కడ చదువుకున్నప్పుడు తెలుగు యూనివర్సిటీలో నేను జానపద ఎంఏ విద్యార్థిగా ఉన్నప్పుడు కూడా ఎవ్రీడే నాతోనే ఉండేది, వాళ్ళ రేబర్తి పోయేది, అన్ని తిరిగేది. సిద్దిపేట ఇక్కడికి ఇక్కడికి మేము చాలా అనుబంధం అన్నట్టు ఆత్మీయత అంటే ఇక చెప్పుకోలేనటువంటి జ్ఞాపకాలు మా ఇద్దరి మధ్యన ఉన్నప్పటికీ రాజకీయాల అవసరాల కోసం నేను నేను అటువైపు వెళ్ళిన తర్వాత ఇటువైపు వెళ్ళిన తర్వాత మొన్న ఒక ఫంక్షన్ లో కలిసాం మొత్తం పెళ్లిలో తప్ప పాటల ప్రస్థాన వేదిక అనేది తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నేను ఎప్పుడు కూడా పంచుకోలేదు, తను కూడా రాలేదు.
చివరిసారిగా చివరిసారిగా ఏ పాట?
చివరిసారిగా చాలా ఇంకా నేను అంటే ఈ పాటని తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదాకానే ఆయన పాటల ప్రస్తావన కానీ జై జై తెలంగాణ కానీ ఇవన్నీ కూడా చేయడం జరిగినది. చాలా పాటలు ఇప్పుడు ఆయన రాసింది నేనే. పల్లె నీకు వందనాలమ్మ పాటలు కూడా, పల్లె నీకు వందనాలమ్ము నన్ను కన్నా తల్లి తల్లి నీకు వందనాలమ్ము నాకు పాట నేర్పి ఆట నేర్పి బతుకు పాటను చూపినందుకు పల్లె నీకు, అది తన మీద తను రాసుకున్నటువంటి పాటను కూడా నా చేతనే పాడిపించిండు ఆ, అందెశ్రీ గారు. వాస్తవంగా ఇప్పుడు ఈ సమయంలో కూడా తనకు కొన్ని కొన్ని కళలు ఉండే, కొన్ని అద్భుతాలు ఉండే. ఎందుకనంటే అమెరికాలో కూడా మేము ప్రపంచ వేదికలు కూడా పంచుకున్నాం, అమెరికా వెళ్ళాము. ఆ, కొన్ని చోట్ల ఆయనతో కూడా, ఆయన అమెరికా ప్రపంచం అంతా కూడా ఆ, మాకు ఇక్కడ లక్ష్మణ్ అని ఉంటాడు టీడీఎఫ్, తనని తీసుకొని బ్రెజిల్ వెళ్ళిండు. అమెజాన్ నది, ఇవన్నీ నదుల మీద తిరిగి ఈ నదుల ప్రస్తావనకు ఈ నడకని మూలాన్ని కనుక్కొని ఒక అద్భుతమైనటువంటి పాటలు రాసే ప్రయత్నంలో అది పూర్తి కాకుండానే వెళ్లిపోయినందుకు కొంత బాధగా ఉన్నది. తప్పకుండా మళ్ళీ అవకాశం వస్తే ఆ నది నడకను, ఆయన నడిచిన నడకను మేము కొనసాగిస్తాం.